గౌరమ్మ బతుకమ్మ పాట. మొదటి రోజు. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ, తంగేడు కాయొప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట చిలుకల్లార, పాట చిలుకల్లార, కలికి చిలుకల్లార, కందుమ్మ గుడ్డలు రానువో నడుగులు గౌరమ్మ, తీరు ఉద్దురాక్షలు తారుగోరంటలు గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల్ల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వొప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయొప్పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట చిలుకల్లార, పాట చిలుకల్లార, కల్కి చిలుకల్లార, కందుమ్మ గుడ్డలు రానువో నడుగులు గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల్ల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వొప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయొప్పునే గౌరమ్మ, రుద్రాక్ష చెట్టు కింద ఆట చిలుకల్లార, పాట చిలుకల్లార, కల్కి చిలుకల్లార, కందుమ్మ గుడ్డలు రా రాను బోనడుగులు గౌరమ్మ, తీరుద్దురాక్షలు తారుగోరంటలు గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల్ల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ, కాకర పువ్వొప్పునే గౌరమ్మ, కాకర కాయొప్పునే గౌరమ్మ, చామంతి పువ్వొప్పునే గౌరమ్మ, చామంతి కాయొప్పునే గౌరమ్మ, చామంతి చెట్టు కింద ఆట చిలుకల్లార, పాట చిలుకల్లార, కలికి చిలుకల్లార, కందుమ్మ గుడ్డలు గౌరమ్మ, రాను బోనడుగులు తీరుద్దురాక్షలు తారుగోరంటలు గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల్ల వడ్డానమే గౌరమ్మ. ఆ పూలు తెప్పించి గంధముల కడిగించి కుంకుమల జాడించి గౌరమ్మ, మా నోము మాకివ్వవే గౌరమ్మ, నీ నోము నీకిత్తునే గౌరమ్మ, మా నోము మాకివ్వవే గౌరమ్మ, నీ నోము నీకిత్తునే గౌరమ్మ.